దేశంలో తెలంగాణ రాష్ట్రంలో మహనీయులకు కులాలు, మతాలు, పార్టీలు ఉండవనేది నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో తాను ఎమ్మెల్యే అయిన తర్వాత చేసి చూపించిన చరిత్ర తనకే దక్కిందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకర్ అన్నారు. దేశ మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని మంథని పట్టణంలోని జగజ్జీవన్ రామ్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న దళితుల ఆకలి తీర్చిన మహనీయుడిగా చూసి విగ్రహం ఏర్పాటు చేశామన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఉనికిపుచ్చుకొని రాజ్యాంగాన్ని అనుసరించి దళితుల ఆకలి తీర్చాడని ఆయన గుర్తు చేశారు. అలాగే మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు విగ్రహాన్ని సైతం ప్రతిష్ఠించామని తెలిపారు. అయితే ఈనాటికి మహనీయుల విగ్రహాలను మంథని ఎమ్మెల్యే అపహాస్యం చేస్తున్నాడని, పుట్టా మధు పెట్టించిన విగ్రహాలను ఎవరూ ముట్టుకోవద్దని, తాకొద్దని ఆదేశాలు ఇస్తున్నాడని ఆయన ఆరోపించారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జై తెలంగాణ. పుట్టమన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
భారతదేశంలో కావచ్చు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మహనీయులకు కులాలు, మతాలు, పార్టీలు ఉండవనేది మంథని నియోజకవర్గ కేంద్రంలో మంథని నియోజకవర్గం అంతా కూడా రెండు వేల పద్నాలుగులో మేము ఎల్ఏ ఎమ్మెల్యే అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత దాన్ని చేసి చూపించిన చరిత్ర ఇవాళ మంథని మట్టిబిడ్డగా మాకే దక్కిందనే విషయాన్ని ఈ సందర్భంగా పూజ్యులు, మహనీయులు, దళితుల ఆరాధ్య దైవమైనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించి, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఆయన దళితుల కోసం, దళిత దళితుల ఆకలి తీర్చడానికి కోసం బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారు రాసించినటువంటి రాజ్యాంగాన్ని పుణికిపుచ్చుకొని దాంట్లో అవకాశాన్ని తీసుకొని ఆ రోజు అనేక విషయాలలో దళితులకు రాజ్యాంగాన్ని అనుసరించి ఆకలి తీర్చినటువంటి మహనీయునిగా చూసి ఆయన విగ్రహాన్ని కూడా పెట్టించడం జరిగింది. అంతేకాకుండా పివి నరసింహరావు గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ కాంస్య విగ్రహాన్ని పెట్టేయడం జరిగింది. దీన్ని ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మంథని నియోజకవర్గంలో మంథని శాసనసభ్యులు గమనించకుండా ఈ విగ్రహాలను ఇవాళ కూడా అపహాస్యం చేస్తూ ఇది పుట్టమధు పెట్టిండు, దీన్ని మనం ముట్టొద్దు, దీన్ని తాకొద్దు అని వాళ్ళ ఆదేశాలు ఇచ్చి, అదే మంత్రి ఎమ్మెల్యే ఎన్నికల ముందు మాత్రం మేము పెట్టిన విగ్రహాన్ని అయినప్పటికీ ఎన్నికల కోసం వాడుకోవాలని ఇక్కడ టెంట్ వేసి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళిత బిడ్డల్ని మా మీదికి ఉసిగొలిపి గొడవ చేయించినటువంటి చరిత్ర వాళ్ళ మంత్రిలో చర్చ జరుగుతూ ఉన్నది. మేము పెట్టిన విగ్రహాలు ముట్టకండి మీరు, కానీ మీరైనా పెట్టేయండి విగ్రహాలు. ఇవాళ పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయింది, ఒక్క మహనీయుని విగ్రహాన్ని కూడా ఇక్కడ మళ్ళీ ఎక్కడ కూడా ప్రతిష్ఠించడం లేదు, వారి యొక్క చరిత్రను చెప్పడం లేదు.
రేపెళ్ళి కొట్టుకోకపోతే మనం కట్టియలేదా? ఆయన ఏం పాపం చేసి?
కనుక ఈ నియోజకవర్గంలో ఇది మహనీయుల మాసం. ఇవాళ మహనీయుల మాసంలో మేము గత సంవత్సరంలో ఏదైతే అంటే ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మొదలుపెట్టినామో, గత సంవత్సరం అయితే ఏదైతే మహనీయుల దీక్షను మేము తీసుకోవడం జరిగింది. ఆ మహనీయుల దీక్ష మళ్ళీ ఈ సంవత్సరం కూడా పదకొండో తేదీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వరకు ఆ దీక్షను మళ్ళీ తీసుకోబోతా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో చరిత్ర మహనీయులది తెలపాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద ఉన్నది. ముఖ్యంగా బలహీన వర్గాలు, బహుజనుల పైన ఉన్నదనే విషయాన్ని మరీ నొక్కి చెప్పడం జరుగుతూ ఉన్నది. కనుక ఆలోచించండి, గమనించండి. అసలు ఎవరు మన కోసం ఆలోచించారు వందల సంవత్సరాల క్రితం? ఎవరు మనల్ని వాటి కూడా మోసం చేస్తూ ఉన్నారు, దగా చేస్తూ ఉన్నారు. పవిత్రమైన మన ఓటును తీసుకొని కనీసం మన కోసం ఒక శాతం కూడా ఆలోచిస్తలేరు ఎవరు అని ఇవాళ చర్చ జరగకపోతే ఏదో ఒకటి పథకం ఇచ్చో, ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చూపించో దాన్ని చూసే బతకమని చెప్తా ఉన్నది ఇవాళ మంథని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వారి యొక్క కుటుంబం. కనుక పద్దెనిమిది వందల సంవత్సరంలోనే చదువుల గురించి ఆలోచించినటువంటి దేవుడు మహాత్మా పూలే. ఆ రోజు రాజ్యాంగంలో ప్రతి మనిషికి ఓటు ఉండాలి, మనిషి అనేవాడు ఈ దేశంలో పుట్టిన ఏ వ్యక్తి అయినా ఉన్నవాడైనా లేనివాడైనా అని ఆలోచించి ఓటునిచ్చినటువంటి దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ విధంగా మన మహనీయులుంటే వారి గురించి మనం తెలుసుకోకుండా ఎవరికో ఓట్లు వేసి వాళ్ళకే ఇవాళ వంగి వంగి దండాలు పెట్టేటువంటి ఇంకా కూడా మన ఆలోచన ఉన్నదంటే కారణం వీళ్ళ చరిత్రలు మనం తెలుసుకోకపోవడం అనే విషయాన్ని మరీ ముఖ్యంగా మంత్రి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కువ శాతం ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అగ్రవర్ణాలలో ఉన్న వాళ్ళు కూడా పేదవాళ్ళు అన్నిటికీ అర్హత ఉన్నవాళ్ళు అనగదొక్కబడతా ఉన్నారు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక వర్గంగా అగ్రవర్ణాలలో ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ఒక కుటుంబం చేతిలో అణిచివేయబడతా ఉన్నారు. ఓట్లు వస్తే ఒక రకం, ఓట్ల తర్వాత మరొక రకం. ఇది మంత్రి నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది కనుక దీన్ని మనం అందరం కూడా అవగతం చేసుకోవాలి, ఆలోచించాలి, ఆ విధంగా అడుగులు ముందుకేయాలనేది ఇవాళ నియోజకవర్గ కేంద్రంగా చెప్పదలుచుకున్నాం. కనుక మాకు పార్టీలు, కులాలు, మతాలతో సంబంధం లేదు. మహనీయులు మన కోసం తమ జీవితాలనే త్యాగం చేసినటువంటి వాళ్ళ గురించి ఈ నియోజకవర్గంలో చర్చ జరగాలి. మన ఓట్లతో ఒక కుటుంబం బాగుపడుతూ మన గురించి ఇవాళ కూడా డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్రంలో ఇప్పటికి కూడా ఆలోచించని కుటుంబాన్ని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కనుక పోయినసారి మాతో గొడవ పడ్డటువంటి మా దళిత బిడ్డలు, మమ్మల్ని ముట్టుకోకండి, మమ్మల్ని ముట్టుకుంటే ముట్టుడైతారు కావచ్చు మీరు, కానీ బాబు జగ్జీవన్ రామ్ ఆయన ఒక దేవుడు, ఇక్కడ నిలువుటెత్తు కనబడతా ఉన్నాడు మీకు. ఇంకేదో చీకటి గూళ్ళల్లో ఎందుకు మీరు ఫోటోలకు దండలేయాలి, ఆలోచించుకోమని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నా బహుజన బిడ్డలను అడుగుతా ఉన్నాను. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మమ్మల్ని పూర్తిగానే ఇక్కడి నుంచి లేకుండా చేయాలని చూసినా, రాజకీయంగా కుట్రలు చేసి అణిచివేయాలని చూసినా, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో చైతన్యం కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి కోసం మా కృషి కొనసాగుతుందనే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ప్రజల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో మహనీయుల చరిత్ర తెలపడానికి అవసరం కావచ్చు, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి అభివృద్ధి పథకాలను అందించడం కోసం కావచ్చు, కేసీఆర్ గారి నాయకత్వంలో ఎలాంటి అలసత్వం లేకుండా, అలసట లేకుండా పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా మహాత్మా బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా తెలియజేస్తూ, వారి జయంతి ఉత్సవాలు ఒకప్పుడు బాబు జగ్జీవన్ రామ్ అంటే తెలియదు, ఫోటో లేదు, అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలంటే అనేక ఆంక్షలు, కానీ వాళ్ళ నిలువుటెత్తు వాళ్ళ విగ్రహాల ముందర మనం పూలమాలలు అర్పించడం అనేది చరిత్ర అనే విషయం చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ ఎంతో కొంతమందికి అర్థమైందని నేను భావిస్తున్నా. ఈ ఈ నెలలో పదకొండవ తేదీ నాడు తీసుకుపోయేటువంటి మహనీయుల దీక్షలో కూడా డ్రెస్ కోడ్ తోటి బహుజన బిడ్డలు పాల్గొనాలని, ఐదు రోజుల పాటు దీక్షలో మీరందరూ కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జై తెలంగాణ. ధన్యవాదాలు.